మొన్న శ్రీ లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతర పదహారవ తారీఖు నుంచి ఈరోజు ఇరవై తారీఖు గురువారం వరకు జరిగిన జాతర భక్తులు కూడా అశేషంగా వచ్చి స్వామివారిని, లింగమంతుల స్వామిని దర్శించుకొని వారి యొక్క మొక్కులు తీర్చుకోవడం జరిగింది. వారికి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. వ్యక్తిగతంగా వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, శ్రీ లింగమంతుల స్వామి చైర్మన్గా ఈరోజు శ్రీ లింగమంతుల స్వామికి కానుకల రూపేణా ముప్పై లక్షల ముప్పై ఒక్క లక్షల చిల్లర ఇవ్వటం జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అలాగే జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ శా మాజీ శాసన సభ్యులు, మాజీ మంత్రివర్యులు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు, అట్లాగే రా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా వచ్చి నిన్న వారి దాదాపు యాభై ఎంత ఎంత ఖర్చు అయినా నేను పైకి మన పైకి వచ్చేటందుకు గుట్ట గుట్ట పైకి వాహనాలు వచ్చేటందుకు విధంగా నేను ఎంత డబ్బైనా నా నా మంత్రివర్గ పరంగా ఇవే ఇచ్చేటందుకు నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి వారు ఇవ్వటం, వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముదురు మధుర అభివృద్ధి.
ముఖ్యంగా ఒక్క విషయం చెప్తున్నా, గుర్తుపట్టాలి, గతంలో కంటే ఈసారి భక్తులు అధిక సంఖ్యలో రావటం, స్వామివారిని దర్శించుకోవటం అనేది నేను ఉమ్మడి నల్ ఉమ్మడి లింగమంతుల స్వామి చైర్మన్గా నా నా యొక్క నేను నేను చాలా సంతోషపడుతున్నాను. మీరందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా ఈ సహకరించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతమంది భక్తులు హాజరయ్యారు ఇప్పటి వరకు? భక్తులు ఎంతమంది హాజరయ్యారు
దాదాపు పాతిక లక్షల నుంచి ముప్పై లక్షల వరకు ఈరోజు జరిగింది. మాకున్న సమాచారం పాతిక లక్షల వరకు వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా కూడా ఇంకా నాలుగైదు రోజుల వరకు కూడా జన భక్తులు వచ్చే విధంగా ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు కూడా ఎలాంటి అసౌకర్యం జరగకుండా మంచినీటి వసతి కానీ, ఎలాంటి ఇబ్బంది జరగకుండా శుభ్రంగా ఉంచేటందుకు రవాణా వసతి కానీ, ఆర్టీసీ వాళ్ళు కానీ ఇంకా ఎలాంటి ఇబ్బంది పడకుండా మేము వారికి పోలీసు యంత్రాంగాన్ని ముఖ్యంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు?
ఎందుకంటే చాలా స్ట్రిక్ట్గా చేసి ట్రాఫిక్ని నియంత్రణ చేసినందుకు పోలీసు యంత్రాంగం చాలా పకడ్బందీగా చేసిన చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసినందుకు జిల్లా ఎస్పీ గారికి, జిల్లా పోలీసు యంత్రాంగానికి మొత్తం కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతర ముగిసిన తర్వాత ఈ రోజు అనేక మంది వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక మొత్తంలో తరలి వచ్చారు కదా. జాతర నేను ముగిసింది, ఈ రోజు వివిధ ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలి వచ్చారు. దీనిపై మీరు ఏం స్పందిస్తారు?
వస్తారు. ఇప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరం పొడుగుతా. ఇంతకుముందు జాతర ముందు ఒక వారం పది రోజులు మాత్రమే వచ్చేవాళ్ళు భక్తులు. ఇప్పుడు మూడు
ఈ రోజు ఎక్కువ మంది వచ్చారు కదా, దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
వస్తున్నారు, చాలా సంతోషపడుతున్నారు, ఇంకా వస్తారు.
కౌంట్ ఎంత అందాక ఎంత ఉండొచ్చు ఈరోజు?
ఈ రోజు ఎంతమంది భక్తులు హాజరై ఉండవచ్చు?
ఈరోజు మూడు లక్షల దాకా హాజరైనట్టు సమాచారం మాకుంది. మూడు మూడు లక్షల పైన మా ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళందరికీ కూడా అసౌకర్యం లేకుండా మేమందరికీ కూడా వాళ్ళకు దర్శనం విషయంలో కానీ ఇంకా ఎలాంటి మంచినీటి విషయంలో కానీ మేమందరం కూడా పోలీస్ యంత్రాంగం కూడా చాలా స్ట్రిక్ట్గా ఇబ్బంది ఇబ్బంది లేకుండా చేస్తున్నామని చెప్పి కలెక్టర్ గారు చాలా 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 నాకు సహకరించారు.
కలెక్టర్ గారు మీకు ఏ విధంగా సరుకు అనుకూలించారు?
వారు వారు పైన కూడా వచ్చిన ఐదు కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఐదు కోట్లలో కూడా పైన మనం శాశ్వత నిర్మాణం చేస్తామని చెప్పి కలెక్టర్ గారు నాకు చాలా హామీ ఇచ్చారు. శాశ్వత నిర్మాణాలు ఖచ్చితంగా చేస్తాం, వచ్చే జాతర వరకు నీకు ఈ పందిర్లు ఉండవని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. పందిర్లు లేకుండా మొత్తం కూడా షెడ్లతోటి పందిర్లు లేకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పి నాకు దృఢ లింగమంతుల స్వామి ఆశీస్సులు నా ముందు ఉన్నాయి.
ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారా పందిరి లేకుండా? మీడియా ముందు హామీ ఇస్తున్నారు.
ఖచ్చితంగా నేను ఈ పందిర్లు లేకుండా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
లెక్కింపు ఏ విధంగా జరిగింది?
పదహారు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ రోజు వరకు జాతర పూర్తి అయిపోయింది. ఈరోజు సాయంత్రం మకర తోరణం కూడా బయటికి వెళ్ళిపోయింది. దాంతో జాతర ముగింపు అయిపోతుంది. ఈరోజు హుండీ కౌంటింగ్ చేయగా ఇప్పుడు మాకు లాస్ట్ ఇయర్ దాటింది, ఫైనల్ ఫిగర్ రాలేదు. ఇప్పుడు సుమారు ఇరవై ఏడు లక్షల చిల్లర అయింది వచ్చింది. ఇప్పుడు ఇంకా ఫైనల్ ఫిగర్ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మనం ఇంకా అది కూడా మీకు చెప్పేస్తాం. ఈ జాతరకు సంబంధించి మేము భక్తులకు సంబంధించి అన్ని మౌలిక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసాం. మాకు సహకరించిన కలెక్టర్ గారితో సహా అన్ని అన్ని ప్రభుత్వ శాఖలకు కృతజ్ఞ కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కలెక్టర్ గారు అయితే మాకు మాకు ఒక టూ అవర్స్ ఏమో తెలియదు కానీ twenty four hours two twenty two hours మమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటూ మమ్మలను చలాగ్గా పనిచేసేటట్టుగా మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. అన్ని డిపార్ట్మెంట్లు కూడా అదేవిధంగా పనిచేసి ఇలా ఈ జాతర సక్సెస్ అందరి సహకారంతో జాతర సక్సెస్గా నిర్వహించినాం.
చివరి రోజు కూడా ఈ రోజు కూడా భక్తులు అనేక మంది వచ్చారు కదా.
ఈ ఈరోజు అనుకో అనుకోకుండా కూడా వచ్చినా కూడా మేము ఒక్కోసారి ఒక హుండీలు మళ్ళీ కూడా పెట్టినాము. పెట్టినాక కూడా ఇంకా ఇప్పుడు సుమారు అంద ఇప్పుడు రెండోసారి పెట్టినాక కూడా హుండీలు పెట్టినాం. అవి కూడా బాగానే వచ్చినాయి హుండీలలో అమౌంట్ కౌంట్ చేయలేదు.
ఇప్పుడు ఇన్ని రోజుల వరకు జాతరకి ఎంతమంది భక్తులు హాజరై ఉంటారు మీ అంచనా?
మా అంచనా ప్రకారం పదిహేను నుంచి ఇరవై లక్షల మంది అయితే ఖచ్చితంగా వచ్చిండ్రు. అయితే యాక్టివ్ వాస్తవానికైతే ఈరోజు అంత అంత పబ్లిక్ రాకూడదు. మరి కాదు, అది కూడా విచిత్ర సంఘటన అనుకోవాలి. ఈరోజు చాలా మన నాకు తెలిసి ఒక ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షల మంది భక్తులు హాజరయ్యారు.
సార్, కరే కరెన్సీ విదేశీ కరెన్సీ ఎంతవరకు?
ఉం?
విదేశీ కరెన్సీ
విదేశీ కరెన్సీ ఏం రాలేదు. ఒక రెండు వేల రూపాయల నోటు, పాత రెండు వేల రూపాయల నోటు ఒకటి మాత్రం వచ్చింది.
ఏమన్నా లవ్ పేపర్లు ఏమన్నా నా లవ్ సక్సెస్ అయితే చూడండి సమయం ఏమన్నా వచ్చిందా?
లేదు, ఎలా- అలాంటి లెటర్లు ఏం ఏం రాలేదు.
అదేం రాలేదు. Thank you.